అష్టలక్ష్మి రాగి కలశాలతో తయారు చేసిన గణనాథుని ప్రతిమలను భక్తులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఈ సందర్భంగా గణనాథుని ప్రతిమలను అష్టలక్ష్మి రాగి కలశాలతో ఎంతో అద్భుతంగా ఊటగుంటలో ఏర్పాటు చేయడం జరిగిందని, వినాయకుడి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆరవ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం శుభ పరిణామమని ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రామస్వామి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మా ఊటగుంట హమీద్ నగర్ శాలివాహన్ నగర్లో వినాయక చవితి అత్యంత వైభవంగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ యొక్క రజతోత్సవ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున వినాయక చవితి తొమ్మిది నవరాత్రులలో భాగంగా ఈ రోజున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు సిపాయి సుబ్రహ్మణ్యం గారు విచ్చేసి స్వామి యొక్క ఆశీస్సులు పొంది మా యొక్క వార్డు సభ్యులకు అందరికీ కూడా శుభాశీస్సులు అందించడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకత ఏమంటే ఇక్కడ కులాలకి మతాలకి అతీతంగా మైనారిటీ సోదరులందరూ కూడా ఈ ఉత్సవంలో పాల్గొంటారు, అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. వారు స్వామికి విరాళాలు కూడా అందించేటువంటి ఆనవాయితీ ఉంది ఇక్కడ. ఇదే ఈ తిరుపతిలోనే మనకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రాంతంగా మేమందరం కూడా భావిస్తూ ఉంటాం. అందరూ కూడా కలిసికట్టుగా ఈ వినాయక ఉత్సవాన్ని జరుపుకొని విజయవంతం చేస్తూ ఉంటారు. ఈరోజు అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.